మనం ration షాపులకి వెళ్ళి గంట సేపు నిలబడి ration బియ్యం తీసుకోవాలంటేనే మస్తు బేజారు వస్తుంది. ఎందుకంటే ఇంటికాడ మస్తు పనులుంటాయి, బయటికి పోయేది ఉంటుంది. గీ పని ఒక్క నెలనే కాదు, ప్రతి నెల చేయాల్సి వస్తుంది. పోతే రప్పున పోయి తీసుకోవాలి, కొంచెం లేటు పోయినామంటే లైన్ చాలా పెద్ద పెరిగిపోతుంది. ఇక గీడ చూడుర్రి లైన్ ఎంత పెద్దగా ఉన్నదో. మొత్తం బండ్లు వేసుకొని పొద్దున్నుంచి పడిగాపులు కాస్తున్నట్టురుగా. ఓరక్క సంచులు సంచుల మీద రాళ్ళు కూడా లైన్గా పెట్టిర్రు. ఇక గీడ చూస్తే అక్కోళ్ళు మంచిగా చెట్టు కింద సల్లా కూర్చొని జోలు పెడుతున్నారు. ఒక అక్క అయితే మంచిగా వండుకున్నది కూడా. బుట్టల టిఫిన్ బాక్సులు కూడా తెచ్చుకున్నట్టున్నారు కదా లంచ్ చేయనీకే. వాయబ్బా బగ్గా ఉన్నారు మంది అంతా. వాయబ్బా ఘోరంగా దూరం ఉన్నది ఆ లైన్ అంతా. ఎప్పటి నుంచి వచ్చిర్రో ఏందో ఇల్లు అసలు. గీడ ఒక అక్క అన్నం తింటుంది, గామెను అడుగుదాం ఏం చెప్తుందో.
6 గంటలకు పెట్టినా ఇంతవరకు కూడా లైన్ వస్తలేదు. ఆకలి అవుతుంది, ఏం చేయాలి? ఇంత లైన్ వస్తలేదు నాది. ఒకరొకరికి 6 సార్లు పెట్టే వరకు అది ఓర అవుతుంది.
ఇంతకు ముందుకు ఒక్కొక్కటి ఇచ్చినప్పుడు రోజుకు 100, 150 కొట్టేవారు. ఇప్పుడు మినిమం ఒక 20, 25 కంటే ఎక్కువ అవుతలేవు. దీనివల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కరికి 6 సార్లు పెట్టడం వల్ల 60 మందికి బదులు 10, 15 మంది అవుతారు. కార్డులు కూడా తక్కువ అవుతున్నాయి మాకు. సమయం అంతా వృధా అవుతుంది.
ఆకలి అయితే తినాలి కదా, బాక్సు పెట్టుకొచ్చుకొని తింటుంది. పక్కకి ఇంకో అక్క కూడా ఉన్నట్టుంది. ఇద్దరు కలిసి మంచిగా ముచ్చట పెట్టుకుంటూ తింటున్నారు. సరే తినురు తినురి. మరి సర్కారోళ్ళు నెలకొక్కసారి ఇచ్చే బియ్యము 3 నెలలే కల్పిస్తామంటే ఇబ్బంది కాదా జనాలకు? ఎంతసేపు అని గట్ల లైన్లు ఉంటారు? ఏమన్నంటే సన్న బియ్యం ఇచ్చినాము, పేదోని కడుపు నింపినాము, సన్న బియ్యం తినుడే పేదోని కల, బంగారు తెలంగాణ వచ్చింది అనుకుంటా గిట్ల చెప్తారు నాయకులేమో. చూస్తే జనాల తిప్పలేమో గిట్లున్నది. అయితే గిది ఏడ జరిగిందంటారా? ఉప్పల్ ఏరియాల పీర్జాదిగూడ కురుమనగర్ ration షాప్ దగ్గర, బోడుప్పల్ మున్సిపాలిటీ మేడిపల్లి ration షాప్ దగ్గర అయితే గిసోటి సంఘటన చోటు చేసుకున్నది. ఇక సంచులు చెప్పులు లైన్లో పెట్టి గిట్ల నిలబడ్డారు. 3 నెలల బియ్యము ఒకటేసారిస్తే జనాల తిప్పలు ఎట్లుంటుందో ప్రభుత్వానికి తెలియదా? సమస్యలు ఏమన్నా ఉంటే ముందుగానే సరిచూసుకోవాలి కదా. గిట్ల వేస్తే మాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటా జనాలు అయితే ఇసుక్కుంటున్నారు.